రైట్. హనుమంత్ రెడ్డి గారు, ఎన్నికలకు ముందు why not one seventy five అన్నారు. సో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనేటువంటి విశ్వాసంతో ఉన్నారు. మీరే అనేక సందర్భాల్లో సింహం సింగిల్గా వస్తుంది, దమ్ముంటే మీరు కూడా సింగిల్గా రమ్మని వాళ్ళకి ఛాలెంజెస్ విసిరారు. సో రిజల్ట్స్ చూసిన తర్వాత ఏమనిపించింది హనుమంత్ రెడ్డి గారు మీకు?
ఈ రిజల్ట్ అనే ఒకటే ఒకటి, ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఏదైతే బీజేపీ వాళ్ళే తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ గురించి ప్రజలకు ఏ విధంగా తప్పుదోవ పట్టించారనే విషయం ప్రజలకు కూడా తొందరలో తెలుసు. వాళ్ళు ఏ విధమైన విష ప్రచారం చేశారనే విషయం ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. బీజేపీ పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి కూడా తెలుసు. ఈరోజు ఆ యాక్టును చించేసి అదేదో చేశానని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పే అధికారంలోకి రావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత చెడుగా ప్రచారం చేశారంటే అంత చెడుగా ప్రచారం.
దానివల్లే మీకు ఈ పదకొండు సీట్లు పరిమితమయ్యారా?
ఎస్ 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 అవును, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో మంచి నిర్ణయం అది. ప్రజలకు దాని మీద ఏ విధమైన విష ప్రచారం చేశారనే విషయం, ఏ దాని మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద లాయర్లు, అడ్వకేట్స్ దాన్ని ఎందుకు వ్యతిరేకించారు, వాళ్ళ కడుపు కొడతా అన్నారు. వాళ్ళు ఏదైనా ఈ ల్యాండ్ సమస్యల మీద ఇంకా ఎవరైనా నువ్వు ఒక ల్యాండ్ కొనాలి, కొనాల్సిన సంబంధించిన ల్యాండ్ గురించి ఒక్కసారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇచ్చిన తర్వాత ఆ ల్యాండ్ను ఇంకొకరు ఇంకొకరు పెత్తందారులు ట్యాంపరింగ్ చేసే పరిస్థితి లేకుండా వాళ్ళకు సంబంధించిన మొత్తం ఆస్తికి సంబంధించిన హక్కుదారుడుగా ప్రకటించే పరిస్థితి. ఆ పరిస్థితిని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆస్తులన్నీ తాకట్టు పెడతాడు, ఇప్పుడు ఇచ్చే పథకాలన్నీ ఇవ్వాలంటే ఈ ఆస్తులన్నీ తాకట్టు పెడతాడు, ఈ తాకట్టు పెట్టే ఆస్తులు తెస్తాడు, నీ నీకుండే ఆస్తిని కూడా తాకట్టు పెడతాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంది అని ఎందుకు విషయ ప్రచారం చేశారనే విషయం వాళ్ళు వాళ్ళు ఏదైతే ఫోన్ ఫోన్ ద్వారా ఆ రోజు ఓట్లు జరుగుతున్న రోజు కూడా ఫోన్లు చేయించారు. ఓట్లు జరుగుతున్నప్పుడు కూడా ఫోన్లు వచ్చాయి, ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చాయి. ఈ విధంగా మేము ల్యాండ్ను జగన్మోహన్ రెడ్డి గారు అమ్మేసుకుంటే ఏ విధంగా అమ్మేస్తారనే విషయం తెలియకుండా అంత విష ప్రచారం చేశారనే విషయం మేము చెప్తా ఉన్నాం. ఇది ప్రజలకు కూడా తెలుసు. మీరు వెళ్ళండి, ఈ ఇటువంటి విష ప్రచారాలు చేసి ఏ విధంగా అధికారంలోకి వచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి వృద్ధాప్య పింఛన్లు పెంచుతూ ఉన్నారు, పెంచారు, ఇస్తారు, ఎన్ని ఇస్తారు. మన అంతకుముందు ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలు ఉండేటివి అరవై ఐదు లక్షలు పింఛన్లు వేసాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయని వాళ్ళకు కూడా మేము ఇచ్చాము. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదు కాబట్టి తంతాం, ఏకుతాం, కాలుస్తాం, కొడతామని చెప్తా ఉన్నారు. వాళ్ళకి అధికారం ఇచ్చింది తెలుగుదేశం, అధికారంలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
ఎవరు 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 సార్? Okay okay.
ఆ విధంగా నేనేమంటా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంది, ఓటు వేయని వారికి కూడా అర్హత ఉంటే చాలు, ప్ర ప్రభుత్వ పథకం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్నింటినీ అందించే దిశగా అభివృద్ధి అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. సోకాల్ నేతలు అభివృద్ధి చేయలేదంటున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధంగా ఉంది పోలవరం ప్రాజెక్టు, ఈరోజు అక్కడికి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉందో ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు ఆగిపోవడానికి కానీ ఆగిపోవడం కాదు, ఏదైతే లేట్ కావడానికి ఏం జరిగిందనేది అదే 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 నేనేమంటానంటే అదే నిరుపయోగం పడిందా.
నిన్న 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 అందరూ ప్రెస్ మీట్లో చెప్తున్నారు, నిరుపయోగంగా పడి ఉంది మిషనరీ అంతా కూడా తుప్పు పట్టిపోయింది నిరుపయోగంగా.
నేనేమంటా అంటే నేనేమంటానంటే అధికారంలో ఉండేది బీజేపీ, ఎన్డీఏ వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏ కూడా వాళ్ళతో పాటు ఉంది. ఎన్డీఏ అంతకుముందు రెండు వేల పంతొమ్మిది వరకు పోలవరం ప్రాజెక్టుని ఏ విధంగా చేశారు, ఎన్ని వేల కోట్లు, ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే యాభై ఐదు వేల కోట్లలో ఎంత ఖర్చు అవుతుంది, ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మేము చేసిన ప్రాజెక్ట్ ఏంది, మేము అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏం చేశారో, ఎంతవరకు చేశారనేది చూపించాం, మేమేం చేశామనేది చూపిస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా అదే విధంగా చూపించమని చెప్పు, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఇదంతా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆగిపోయింది, లేకుంటే మేము వేసిన స్పిల్వే పోయింది కాబట్టి, కొట్టుకుపోయింది కాబట్టి దానివల్ల ఆగిపోయింది, ఏందో నిజాయితీగా చెప్పమని చెప్పు. ఊరికే ఏదో ఎవరో ఒకరి మీద అభాండాలు వేయడానికో బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంటే గమనిస్తూ ఉంటారు ప్రజలు, గమనిస్తూ ఉంటారు. దాని గురించి పెద్దగా ఆలోచించారు.
సో హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి ఒక్క విషయం, నిన్న మొన్నటి వరకు కూడా ఒక్క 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 స్థానం కూడా గెలవలేదంటూ మీరు janasena అధినేతను అనేక సార్లు ఇదే చర్చా వేదికల మీద అవమానించిన పరిస్థితి ఉంది, హేళన చేసిన పరిస్థితి ఉంది.
ఇదే ఒకటే ఒకటి మేమేం అవమానం చెప్తా అంటారా?
సార్, ఈరోజు మీకు పదకొండు స్థానాలు, వారికి ఇరవై ఒక్క స్థానాలు. సో ఎలా అనిపిస్తుంది వెంక హనుమంత్ రెడ్డి గారు రెండు కంపేర్ చేస్తే?
ఇప్పుడు మేమే ఒక్కటే ఒకటి అంటారా, మేమేం అవమానించలే, ఇంకొకటి చేయలే. వాళ్ళకు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఏం జరిగిందో చెప్పారు, ప్రజలు వాళ్ళు నమ్మలే, మమ్మల్ని నమ్మారు. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఏం చేస్తారు, మేము ముగ్గురం కలిసి వచ్చాము, అందరం కలిసి వచ్చామా, ఏ విధంగా వచ్చాము, ఏ విధంగా ఓటు ట్రాన్స్ఫర్ అయింది, ఇవన్నీ కలిసి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగానే పోటీ చేస్తారు. రాజకీయాల్లో ఒంటరిగా పోటీ చేస్తే ఒక రకంగా ఉంటుంది, లేకుంటే కలిసి వస్తే ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా తగ్గారు వాళ్ళు, ఏ విధంగా చేశారు, ఓటు ట్రాన్స్ఫర్ అయింది. దాని గురించి పెద్ద ఒంటరిగా మేము ఒంటరిగా పోటీ చేసి వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తే కదా ఆలోచన, వాళ్ళు కలిసి వచ్చారు, దాని గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైతే ప్రభుత్వం యొక్క ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మాకన్నా ఎక్కువ ఇస్తూ ఉన్నారు, మీరు ఒక్కసారి వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టో తీసుకోండి, మా మా మేనిఫెస్టో తీసుకోండి.
సరే, ఇంక ఇప్పుడు ప్రభు
వద్దు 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 అంటే ఎందుకు ఓట్లు వేశారనే విషయం కూడా గమనిస్తూ ఉంటారు ప్రజలు. ప్రజలు ఎందుకు ఓట్లు వేశారనేది కూడా అది కూడా తెలుసుకోవాలి కదా.
ఓకే
వాళ్ళ మేనిఫెస్టో తీసుకోండి, మా మేనిఫెస్టో తీసుకోండి. మేము ఉచితాలకు వ్యతిరేకం అని చెప్పి బీజేపీ పార్టీ కూడా మేనిఫెస్టో కూడా తగలకుండా మేనిఫెస్టో మాకు సంబంధం లేదని చెప్పిన బీజేపీ పార్టీ కూడా ఆ మేనిఫెస్టోకు సంతకం పెట్టిందా లేదా అనే విషయం కూడా వాళ్ళు చెప్పాలా. ఈరోజు వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో మేము ఇచ్చామని చెప్పాము, మాకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పారు, ప్రజలు ఆకర్షితులయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వాళ్ళు ఏదైతే విష ప్రచారం చేశారో ఈరోజు బీజేపీ పార్టీ రవి పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి చెప్పమని చెప్పండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తీసేశారు, దీనికి బీజేపీ పార్టీ అనుకూలమా వ్యతిరేకమా? ఈ విధంగా చేయడం అనుకూలమా వ్యతిరేకమా చెప్పమని చెప్పండి. ఎందుకు ఆ విధమైన అసత్య ప్రచారం చేసేటప్పుడు వీళ్ళు ఎందుకు చెప్పలేకపోయినారు? ఆ తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చెప్తారు వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ అక్కడ మేమే తీసుకొచ్చింది అని చెప్తారు. ఇట్టి నేనేమంటా అంటే కుట్రలు కుతంత్రాలతో ఏదైతే చేశారో అదంతా మేము మంచి చేయాలనుకున్నాం, వాళ్ళు మాకంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా ఉన్నారు, వాళ్ళకి ఆకర్షితులయ్యారు. ఎస్, వాళ్ళు చేయమని చెప్పండి. అవ్వాతాతలకు నాలుగు వేలు ఇస్తాము, మళ్ళీ మూడు వేలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పారు.
మొన్న సంతకం పెట్టారు నాలుగు వేల రూపాయలు.
సంతకం పెట్టడం వేరు, సంతకం పెట్టడం వేరు, చేయడం చేయమని చెప్తున్నాం. మేము ఎక్కడ వాళ్ళు సంతకం పెట్టిన దాన్ని ఇంకో దాన్నో ఆరు నెలలు టైం ఇస్తాం, ఎనిమిది నెలలు టైం ఇస్తాం. వాళ్ళు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ఆ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చేయమని చెప్పండి, తప్పేం లేదు. ప్రజలకు మంచి జరిగితే తప్పేముంది? ప్రజలకు ప్రజలకు మంచి జరగకుంటే ఖచ్చితంగా దాని మీద పోరాడతాం. పెద్దిరెడ్డి రవికిరణ్ గారిని చెప్పమని చెప్పండి, తప్పేముంది? దాని మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్టు మేము తీసుకొచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు అది తప్ప ఒప్ప, ఏ విధంగా జిరాక్స్ పేపర్లు ఇస్తారని ఏ విధంగా అసత్య ప్రచారాలు చేస్తారు. రిజిస్టర్ పేపర్లు చేసుకుంటే దాన్ని జిరాక్స్ పేపర్లు ఇస్తారు, ఒరిజినల్ పేపర్లు తాకట్టు పెడతారు.
కానీ కేవలం దానివల్లే వైసీపీ దానివల్లే ఓడిపోయిందంటారు ఈ పదకొండు సీట్లు, లేకపోతే నూట డెబ్బై ఐదు వచ్చాయి.
ఇటువంటివన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లారు అంటున్నా. ఎస్, దాని దానివల్లే ఎస్ మా మీద ఏదైతే జగన్మోహన్ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైన అసత్య ప్రచారం చేశారనే విషయం ప్రజలకందరికీ తెలుసు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి తెలుసు.
హనుమంత్ రెడ్డి గారు అది చెప్పారు, పదే పదే చెప్పారు.
మీరు కూడా మీరు కూడా వెళ్ళారు కదా, మీ మీరు కూడా దీని మీద చేశారు, ఏం జరిగిందనేది మీకు కూడా తెలుసు.
అవును సార్, నేనేమంటానంటే ఆ విధంగా అసత్య ప్రచారం చేయటం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకు పరిమితమైంది, లేకపోతే నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా వచ్చాయి.
ఎస్, తప్పేముంది? తప్ప ఖచ్చితంగా మే మేము మేము ఇచ్చే ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేము ఎనభై పర్సెంట్ జనాలకు మంచి చేశాము.
ఓకే
మేమే మేమేదో వాళ్ళ మాదిరిగా గతంలో చంద్రబాబు నాయుడు చేసినట్టు పోలవరంలో దోపిడీలు చేయలేదు, లేకుంటే ఇంకొకటి చేయలేదు. ఒకటి, మేము స్కూళ్ళను అభివృద్ధి చేశాం, నాడు నేడు ద్వారా స్కూళ్ళను అభివృద్ధి చేశాం, పోర్టులు కట్టించాం, లేకుంటే ఏది పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టాం. ఇవి అక్కడ కూడా ఓడిపోయినాం, కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టినా కూడా ఓడిపోయినామంటే దానికి కారణాలు అనేక కారణాలు. వాళ్ళు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఇస్తామని చెప్పారు, మాకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పారు. ఇస్తారా ఇవ్వలేరా చంద్రబాబు నాయుడు గారి నైజం ఏందనేది ఇప్పుడు తెలుస్తుంది.
రైట్ రైట్ విజయకిరణ్ గారు.